రెన్షి, రెన్షి, ఓ రెన్షి, అన్నేడిమా? ఎక్కడున్నాడు అన్న? ఆ? ఎక్కడున్నాడు? ఏడి అన్నేడు? చూడు ఎక్కడున్నాడు చూడు, వెతుకు వెతుకు, అన్న ఎక్కడున్నాడు? కనిపించాడా అన్న? కనిపించాడా? తీసుకురా అన్న, ఇటు తీసుకురా పో అన్నా. గో అన్న బౌ అన్నాడా? ఏడి అన్న, ఇటు తీసుకురా పో అన్న. అర్జున్ అన్న ఇక్కడ రా అన్న అను. ఆ. అమ్మో అర్జున్ చెల్లి వస్తుంది అన్న, డోర్ ఓపెన్ చేయబాక. నువ్వు నీ దగ్గరకు వచ్చిందా? స్లోగా స్లోగా స్లోగా, చెల్లికి తగులుతాయి. స్లోగా. అమ్మా. చెల్లి నీకోసం వచ్చిందమ్మా. ఆ, ఆ. చెల్లి రావట్లేదా? రావట్లే. ఉమ్మో పెట్టు, వచ్చేసింది చెల్లికి ఉమ్మో పెట్టు. ఉమ్, చెల్లి రా చెల్లి అను. చెయ్యి ఆ, రావట్లే. చెల్లి చేయి పట్టుకొని తీసుకురా. చెల్లిని అమ్మ తీసుకురావాలా? టెన్షీ ఇగో పిలువు చెల్లిని పిలువు, నువ్వు పిలువు. ఆ? వద్దా?